Welcome to AKCyberNews. నేను మీ శృతి. ఆన్లైన్లో సోషల్ మీడియా ఫేక్ ప్రొఫైల్తో మహిళలు ఎదుర్కొంటున్న వేధింపుల గురించి ప్రజలకు ఎంతవరకు అవగాహన ఉందో తెలుసుకోవడం కోసం మేము ప్రజలలోకి రావడం జరిగింది. ఇప్పుడు పబ్లిక్ ఒపీనియన్ అడిగి తెలుసుకుందాం.
హలో అండి.
మీ పేరు?
సాహితి.
మీ పేరు మేడం?
సంధ్య.
మేడం, మీ పేరు?
రక్షిత.
ఓకే, ఏం చేస్తుంటారు మేడం మీరు?
మేము ఇక్కడ కోచింగ్ తీసుకుంటున్నాం సాఫ్ట్వేర్ టెస్టింగ్ పైన.
ఓకే, ముగ్గురు ఫ్రెండ్సా madam మీరు?
ముగ్గురం coaching, Friends, same college.
Okay madam, మీరు ఆన్లైన్లో ఎక్కువగా యాక్టివ్గా ఉంటారా?
ఉంటామండి.
ఎలాంటి సోషల్ మీడియా అకౌంట్స్ యూజ్ చేస్తారు?
వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తాం.
ఇప్పుడు ఆన్లైన్లో ఉమెన్స్ ఎక్కువ హరాస్మెంట్కి గురవుతున్నారు కదా, వాటి మీద మీ స్పందన ఏంటి మేడం?
డే బై డే ఇంకా టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ హెరాస్మెంట్స్ కూడా పెరుగుతున్నాయి, సైబర్ అటాక్స్ కూడా పెరుగుతున్నాయి. సో ఇలాంటప్పుడే మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. లైక్ కొన్ని ప్రైవసీ టిప్స్ యూజ్ చేయాలి. ఎప్పుడు మనం అకౌంట్ని ప్రైవసీలో పెట్టుకోవాలి అండ్ అకౌంట్ ప్రైవసీ సెట్టింగ్స్ కూడా ఎప్పుడు ఆన్లో పెట్టుకోవాలి. అండ్ తెలియని ఫ్రెండ్స్ ఏదైనా రిక్వెస్ట్ పెట్టినా కూడా యాక్సెప్ట్ చేయొద్దు. అండ్ మన ఫొటోస్ కూడా ఇలాంటి లీక్ అవ్వకుండా చూడాలి. ఇంకా that's the tips.
Madam మీరు?
అంటే కొత్త ఫీచర్స్ వస్తున్నాయి కానీ ఎట్లా షేరింగ్, డాటా షేర్ అవుతుంది అట్లాంటి నోటిఫికేషన్స్ అనేవి మనకు అప్డేట్లో ఉండాలి. అట్లాంటప్పుడే మన డాటా ఎక్కడ షేర్ అవుతుంది అలర్ట్ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు మనం ఏమైనా డాటా షేర్ అవుతుందని ముందుగానే తెలుస్తుంది మనకి. సో ఇట్లా సోషల్ మీడియాలో కొత్త ఫీచర్స్ అంటే ఎక్కువ షేర్ అవ్వడం, రీల్స్ వాటిపైన ఫోకస్ చేస్తున్నాయి కంపెనీస్, కానీ డాటా షేర్ అవుతుంది ఇట్లాంటి తగ్గించాలి అనే వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయట్లేదు. సో కంపెనీస్ కూడా చాలా అప్డేట్స్ ఇస్తూ ఉండాలి అలర్ట్ నోటిఫికేషన్స్ పైన.
మేడం మీరు?
ఏం లేదు, నోటిఫికేషన్స్ ఇప్పుడు ఒక ఫోటో వచ్చింది అనుకో, దానిపైన క్లిక్ చేస్తే మనకు తొందరగా నోటిఫికేషన్ రావాలి. లైక్ సంబడి యూజింగ్ అని మనకు తెలిస్తే బాగుంటుంది.
ఓకే, అంటే ప్రైవసీ సెట్టింగ్స్ అనేవి ఇంకా అప్డేట్లో ఉండాలి అని మీరు మీ opinion. Okay madam, thank you.
Hello madam.
చెప్పండి.
మీ పేరు?
లలిత.
మీరు ఆన్లైన్లో ఎక్కువ యాక్టివ్గా ఉంటారండి?
ఉండమండి, ఓన్లీ యూట్యూబ్ ఛానలే చూస్తాము. కానీ ఆ చూసేట వాళ్ళకి మాత్రం ఒక అడ్వైజ్ అయితే ఇవ్వాలనుకుంటున్నాము. ఆన్లైన్ అయితే యూజ్ చేయొచ్చు, కానీ అది మనకి అర్థమయ్యేటట్లు చూసుకొని మనకి యూజ్ అయ్యేటట్టే చూసుకోవాలి. కానీ వేరే వాళ్ళని నమ్మి మోసపోవడం అలా చేయకూడదు. ఇప్పుడు ప్రజలు అందరూ మహిళలు మనం అన్నిట్లో ముందుగానే ఉంటున్నాం. ఇలాంటి వాటికి మోసపోయి చనిపోవడాలు ఇలాంటివి చేసుకోకూడదు. మనకి ఫస్ట్ పేరెంట్స్ ఇంపార్టెంట్. వాళ్ళని చూస్ చేసుకొని మనం అన్నీ ఆలోచించుకొని కరెక్ట్ డిసిషన్ తీసుకోవాలి. కానీ ఇలాంటి హెరాస్మెంట్ ఉండేటప్పుడు దానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళని మనము ఇన్ఫార్మ్ చేసుకొని అడ్వైజులు తీసుకోవచ్చు మనకి ఎవరైనా హెరాస్మెంట్ చేస్తే. కానీ ఆ హెరాస్మెంట్కి మనం ఎప్పుడూ లొంగిపోయి మనము ఏవి సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోకూడదు.
Thank you so much madam, మీ మంచి సలహాలు మా ప్రజలకు అందించినందుకు thank you.
Hello sir.
Hi ma'am.
మీ పేరు?
నా పేరు రాజ్. రాజ్.
మీరు ఏం చేస్తుంటారు?
నేను సిఎంఏ చదువుతున్నాను present and part time work చేసుకుంటూ స్టడీస్ పర్స్యూ చేస్తాను.
ఓకే సార్, మీ సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉంటారా?
యాక్టివ్గా అంటే ఆన్ అండ్ ఆఫ్. ఎక్కువ అంటే ఎక్కువ మంది లే కానీ ఆన్ అండ్ ఆఫ్ ఉంటూ ఉంటాను అప్పుడప్పుడు. Like I scroll through reels actually.
Okay, మీకు సైబర్ క్రైమ్స్ మీద ఐడియా ఉందా సార్ ఏమైనా?
ఉంది. లైక్ కాల్స్ వస్తుండేవి, లైక్ సిమ్ కార్డ్ గురించి కానీ లేకపోతే బ్యాంక్ డీటెయిల్స్ గురించి, తర్వాత పర్సనల్స్ అవి ఇవన్నీ కాల్స్ వస్తూ ఉండేవి. సో దానికి చాలా వరకు రెస్పాండ్ అవ్వము. బట్ వన్స్ ఒకసారి కాల్ లిఫ్ట్ చేసినప్పుడు వాళ్ళు ఏంటంటే మీకు డార్క్ అకౌంట్లో వెబ్సైట్ అంటే హిస్టరీ ఉన్నట్టు చూపిస్తుంది, సో మీ మీద యాక్షన్ ఉంటుందని చెప్పేసి ఒకసారి నాకు కాల్ చేశారు. సో దానికి నేను ఏం చేశానంటే వాళ్ళు కాల్ రిజెక్ట్ చేయగానే మళ్ళీ సైబర్ క్రైమ్ వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేసి ఇలాగ వచ్చింది నాకు కాల్ అని చెప్పగానే మీరేం వరీ అవ్వకండి, it's just spam call అని చెప్పేసి వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరిగింది. So that's what I have did when I got a call like that.
మీరు చాలా మంచి సేఫ్టీ టిప్ యూజ్ చేశారు. ఇలానే పబ్లిక్కి మీకు తెలిసిన సేఫ్టీ టిప్స్ ఏమన్నా చెప్పగలుగుతారా?
సేఫ్టీ టిప్స్ అంటే ఆబ్వియస్లీ మనకు తెలియని నెంబర్లు చాలామంది కాల్ చేస్తుంటారు. సో ఆన్సర్ చేయకపోవడం is the best like precaution we could take. ఒకవేళ బై మిస్టేక్ ఆన్సర్ చేసినా కానీ వాళ్ళు ఏదైనా డీటెయిల్స్ అడిగితే దాన్ని షేర్ చేయకపోవడం, మెయిన్లీ ఓటీపీస్ ఇలాంటివి షేర్ చేయకుండా మనం మన ప్రైవేట్ థింగ్స్ని కానీ లేకపోతే డీటెయిల్స్ కానీ షేర్ చేయకుండా ఉంటే బెటర్ అని I would suggest everyone.
Thank you sir, me valuable tips కోసం thank you so much.
Hello sir.
Yeah, hi, hello.
Sir, మీ పేరు?
I'm Surya.
ఏం చేస్తూ ఉంటారు సార్?
ఇక్కడ జేఎన్టీయూ దగ్గర ఎంటెక్ చేస్తున్నా ప్రజెంట్.
ఓకే సార్, ఆన్లైన్లో మీరు ఎక్కువగా యాక్టివ్గా ఉంటారా సార్?
Yeah, Insta, WhatsApp, Instagram.
ఎలాంటి social media accounts? WhatsApp, Instagram వాడుతుంటారు. ఓకే, ఇప్పుడు చాలా మంది సోషల్ మీడియాలో హరాస్మెంట్కి గురవుతున్నారు కదా, సైబర్ క్రైమ్స్ కూడా విక్టిమ్స్ అవుతున్నారు కదా. సో మీకు తెలిసిన ఎవరైనా సైబర్ క్రైమ్కి విక్టిమ్ అయ్యారా మీరు కానీ మీకు తెలిసిన వారు ఎవరైనా?
Crimes means fake messages వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అండ్ మన ఫోన్లో కూడా అప్పుడప్పుడు అన్వాంటెడ్ మెసేజెస్ వస్తాయి కదా, లింక్స్ వస్తాయి కదా, క్లిక్ చేయొద్దు అవి. And one of my friend తన నుంచి ఒక న్యూ అకౌంట్ రిక్వెస్ట్ వచ్చింది. నేను యాక్సెప్ట్ చేశాను. ఇన్స్టాగ్రామ్ అనమాట. సేమ్ తన ఫొటోసే, మా ఫ్రెండ్ ఫొటోసే తను పోస్ట్ చేశాడు అనమాట. అయితే కొత్త అకౌంట్ మా ఫ్రెండ్దే అనుకుని యాక్సెప్ట్ చేశాను. తర్వాత "I need money, some help" అని మెసేజెస్ వచ్చాయన్నమాట. ఓకే, నేను నిజమే అనుకున్నాను. డైరెక్ట్ మా ఫ్రెండ్కి కాల్ చేస్తే అది ఫేక్ అకౌంట్ అని తెలిసిందనమాట. తర్వాత మా ఫ్రెండ్ రియల్ అకౌంట్లో ఫేక్ అకౌంట్ అని స్టోరీ పెడితే అట్లా చేస్తూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు, కానీ పబ్లిక్గా చేస్తారు కదా, వాళ్ళ ఫొటోస్ వేరే వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. అవన్నీ డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ కొత్త ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి వాళ్ళ పేరు మీద మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్, మ్యూచువల్ ఫ్రెండ్స్కి రిక్వెస్ట్ పెట్టి సమ్ ఇట్లా జరుగుతూ ఉంటాయి. సో అందరూ అవేర్నెస్ ఉంటే బాగుంటుంది.
యా, మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రైవేట్ ఫొటోస్ ప్రైవేట్గా పెట్టుకోవాలి, లైక్ అందరికి పబ్లిక్గా కాకుండా.
ఓకే, మీ ఫ్రెండ్ ఏం చేశాడు సార్? ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ తన డీటెయిల్స్ ఫేక్ అకౌంట్ క్రియేట్ చేశారు కదా, ఎక్కడైనా కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ ఏం లేదు. తన ఇన్స్టాలో స్టోరీ పెట్టాడు అనమాట. అట్లా తన అకౌంట్ నుండి స్టోరీ పెడితే వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరికీ వెళ్ళిపోతుంది కదా. స్టోరీ పెడితే, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెడితే అందరు చూసారనమాట అట్లా.
ఓకే సార్, చాలా మందికి అవేర్నెస్ లేదు సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి, ఒకవేళ జరిగితే వాటికి ఎక్కడ ఫిర్యాదు చేయాలని చెప్పేసి. సైబర్ క్రైమ్ పోర్టల్లో కానీ 1930లో కానీ కంప్లైంట్ చేయొచ్చు sir. Okay,
Okay, yeah, thank you, will do.
thank you అండి.